హాయ్ అందరూ ఎలా ఉన్నారు? మన ఇండియన్స్ పవర్ ఏంటో తెలియాలంటే ఫస్ట్ ఈ వీడియో చూడండి.
ఇండియా तेरा बाप है। Don't talk about my country, okay? Don't talk about my country.
ఇతని పేరు నీరజ్ గోయత్. దుబాయ్లో ఒక మీట్అవుట్ ఉంటే అక్కడికి వెళ్ళాడు. వెళితే అక్కడ ఇతని ఆపోజిట్ ప్లేయర్ అయిన ఆంటోనీ టైలర్ గాని వచ్చాడు. మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆంటోనీ టైలర్ ఇలా అన్నాడు, ఇండియన్స్ చాలా చెడ్డవాళ్ళు, ఇండియన్స్ వేస్ట్, ఇండియన్స్ ఓడిపోతారని చెప్పేసి బ్యాడ్గా కామెంట్ చేస్తే అది విన్న నీరజ్ గోయత్ ఇండియన్స్ ఆర్గోన్ అంటే ఇండియన్స్ పెట్టుకోవద్దు, ఇండియన్స్ చాలా పవర్ఫుల్ అని చెప్పినా కానీ ఇండియా మీద బ్యాడ్గా కామెంటరీ చేశాడు. అయితే నీరజ్ గోయత్ ఇలా అన్నాడు, ఇండియా నీ బాపు లాంటిదిరా, ఇండియాతో పెట్టుకుంటే ఏమన్నా జరుగుతుందని చెప్పేసి అన్నా కానీ ఇండియా మీద బ్యాడ్గా కామెంట్ చేశాడు. అయితే ఆ మాట అన్న తర్వాత నెక్స్ట్ మ్యాచ్లో చిత్తు చిత్తుగా ఓడిపోయాడు ఆంటోనీ టైలర్. ఆ వీడియో మీరు ఇప్పుడు చూడండి. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
58-56. Judge Derek Don scores about 60-54. And your winner by unanimous decision, Neeraj.